హాయ్ ఫ్రెండ్స్, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బతుకమ్మ పండుగ ప్రారంభం మరియు ముగింపు తేదీలేంటో వీడియోలో చూద్దాం. ఈ బతుకమ్మ పండుగను తొమ్మిది రోజుల పాటు జరుపుకుంటారు. గొబ్బెమ్మ పండుగ తర్వాత ఈ పండుగ నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన పూలతోటి అలంకరించి గౌరీదేవిని ప్రతిష్ఠించి అమ్మవారిని కొలుస్తారు. ఈ బతుకమ్మ భాద్రపద మాసం మహాలయ అమావాస్య మొదలుకొని ఆశ్వీజ మాసం శుద్ధ అష్టమితోటి ముగుస్తుంది. ఈ ఆఖరి రోజే దసరా పండుగలో దుర్గాష్టమిని మనం జరుపుకుంటాము. ఈ తొమ్మిది రోజులు కూడా తొమ్మిది రకములైనటువంటి బతుకమ్మలు తయారు చేసి ఆ బతుకమ్మల చుట్టూ ఆడుతూ పాటలు పాడుతూ ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఈ పండుగని ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం మహాలయ అమావాస్య తిథితోటి ప్రారంభమై రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై మంగళవారం ఆశ్వీజ శుద్ధ అష్టమితోటి ముగుస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.